ఉమ్మడి వరంగల్ జిల్లాలో చలి పంజా విసురుతోంది. వారం రోజుల్లో ఉష్ణోగ్రతలు 4 డిగ్రీలు పడిపోయాయి. ఇక టేకుట్లలో అత్యల్పంగా 11.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జనగామ జిల్లాలో 13, హనుమకొండలో జిల్లాలో ఇక 13, మహబూబాబాద్ జిల్లాలో సగటున 14.5 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. చలి పెరగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, పిల్లలు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు.
కేటగిరి ఏది? కేటగిరి ఏది? కేటగిరి ఏది?
ఇదే కట్టే.
లంగాపూరి
ఈదర బాగా వస్తాయి, ఈదర
బాగాలేదు.
ఓ తాత ఫోటోకి వెళ్ళింది. కాదు కాగినట్టు కాదు, మంటకెళ్తూ.
ఇప్పుడు మనది డిక్లేర్ అయినట్టే. ఇప్పుడు మనది డిక్లేర్ అయినట్టే.
ఇంకా ఫ్యాన్లు వేసుకుంటారు, చలి పెడుతుందా?
ఎందుకు?
నిన్న జనగాం పోయినాం.
చూడు, ఇది షేర్లు పెట్టు పెట్టు.
ఒకళ్ళు పెడితే అలా.
బరువు అవుతుందారా? గట్టిగా వంట పెట్టు బరువు.
Negro.
నిన్న మొత్తానికి బంద్ ఉన్నది.
सेवै काटो।